శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 88వ దశకం అర్జునుడి గర్వభంగం మొత్తం శ్లోకాలు అర్థంతో సహా చెప్పుకుందాం. ప్రాగేవాచార్యపుత్ర హృతి నిశమనయా స్వీయ షట్సూను వీక్షాం కాంక్షంత్యా మాతురుక్త్వా సుతలభువి బలిం ప్రాప్యతే నార్చితస్త్వం. ధాతుస్సాపాదిరణ్యాన్మితకశిపు భవాన్ సౌరిజాన్ కంసభగ్నాన్ ఆనీయైనాన్ ప్రదర్శ్య స్వపదమనయధా పూర్వపుత్రాన్ మరీచే. పూర్వం మరణించిన నీ గురువు కుమారుణ్ణి నీవు పునర్జీవింపజేసి తెచ్చిన విషయం తెలిసిన నీ తల్లి తనకు జన్మించి కంసుడి ద్వారా చంపబడిన ఆరుగురు కుమారులను తెచ్చి చూపమని నిన్ను కోరింది. వారి కోసం నీవు భూమి కింద ఉన్న సుతలలోకానికి వెళ్ళగా అక్కడ ఉన్న బలిచక్రవర్తి నిన్ను ఘనంగా సత్కరించాడు. సుతలలోకంలో ఉన్న దేవకీదేవి ఆరుగురు పుత్రులని నీవు తీసుకువచ్చి ఆమెకి చూపించి తిరిగి వారిని స్వస్థలానికి పంపేశావు. ఇక్కడ అర్థమైంది కదా, మరణించిన వాళ్ళు మళ్ళీ బ్రతికి రావటము అసాధ్యం. ఎందుకంటే వాళ్ళకి ఈ లోకంలో నౌకలు అయిపోయాయి. మళ్ళీ పునర్జన్మ ఎత్తాలి తప్పించి మళ్ళీ వాళ్ళు బ్రతకడం అనేది సుసాధ్యం అన్నమాట. అందుకని కృష్ణయ్య ఒకసారి చూపించి వాళ్ళని మళ్ళీ వాళ్ళ స్వస్థలానికి పంపించేశాడు. దేవకీదేవికి జన్మించిన ఆ ఆరుగురు పుత్రులు పూర్వం మనువు అనే ప్రజాపతికి జన్మించారు. తరువాత బ్రహ్మశాపంతో వారు హిరణ్యకశిపుడి కుమారులుగా ఉదయించారు. తరువాత జన్మలో దేవకీదేవి గర్భాన జన్మించి కంసుడి చేతిలో దుర్మరణం పాలయ్యారు. శ్రుతదేవ ఇతి శృతం ద్విజేంద్రం బహుళాస్వం నుపతించ భక్తిపూర్ణం యుగపత్వమనుగ్రహీతు కామో మిథిలాం ప్రాపిత తాపసై సమేత.
ప్రభు, మిథిలానగరంలో శృతదేవుడనే సుప్రసిద్ధ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఎప్పుడూ నీ పాదపద్మాల మీదే మనస్సు నిలిపి పరిపూర్ణమైన భక్తితో నిన్నే సేవించే బహుళాశ్వుడు అనే రాజు ఉన్నారు. ఇద్దరు కూడా పరమ భక్తులు. ఒకతను రాజు, ఇంకొకతడు బ్రాహ్మణ భక్తుడు. వారిద్దరినీ అనుగ్రహించాలని భావించిన నీవు కొంతమంది తాపసులతో కలిసి మిథిలా నగరానికి వెళ్ళావు. గచ్చంతి మూర్తిరుభయోర్యుగపన్నికేతం ఏకేన భూరి విభవైర్విహితోపచార అన్యేన తద్దినభృతైః ఫలోదనాధ్యై తుల్యం ప్రసేది దదాధన దదాద చ ముక్తిమాభ్యాం. నీవు ఒకేసారి రెండు రూపాల్ని ధరించి ద్విమూర్తి ఉభయోర్యుగపన్నికేతం అన్నారు కదా, ధరించి వారిద్దరి ఇళ్ళకి వెళ్ళావు. వారిలో మహారాజైన బహుళాశ్వుడు ఎన్నో రకాల ఆభరణాలు వస్త్రాలు సమర్పించి నిన్ను ఘనంగా సత్కరించాడు. ఎందుకంటే అతనికి రాజు కాబట్టి. కానీ బీదవాడైన శృతదేవుడు మాత్రం ఆనాడు తాను యాచించి తీసుకువచ్చిన పదార్థాలతోనే నిన్ను భక్తిగా పూజించాడు. సమదర్శివైన నీవు వారిద్దరి సేవలని పూజలని సమానంగానే స్వీకరించి వారికి ప్రసన్నుడవై మోక్షాన్ని ప్రసాదించావు. మనమైతే ఏం చేస్తాం? గొప్పవాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళన్నీ పెడితే వాళ్ళని శతవిధాల, వాడు ఎంత చెడ్డవాడైనా సరే మనం పొగడ్తలతోటి, ఇదివరకు కవులు అదే చేసేవారు కదా, ముంచెత్తేవారు. పేదవాడైతే వాళ్ళని ఏదో ముక్తసరిగా పలకరించి వచ్చేస్తారన్నమాట. అలా ఉంటుంది. కానీ పరమాత్మ సమవర్త అన్నారు. ఎందుకంటే ఇక్కడ ఏమిటి, భక్తి అనేది ముఖ్యం. ఎవరి మనస్సు ఎలా ఉందో పరమాత్మకి సాక్షిభూతుడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి అన్నారు. పరమాత్మ ఇక్కడే ఉన్నాడు, నీ హృదయంలో ఏముందో ఆయనకి తెలుసు. ఎవరి ఎంత భక్తితోటి సేవిస్తున్నారు అనేది ఆయన చూస్తూనే ఉంటాడు. భూయోధద్వారవత్యాం ద్విజతనయమృతిం తత్ప్రలాపానపి త్వం కో వా దైవం నిరుంధ్యాత్ ఇతి కిల కథయన్ విశ్వవోఢాప్యషోఢ జోష్ణోర్గర్వం వినేతుం త్వయి మనుజధియా కుంఠితాం చాస్య బుద్ధిం తత్వారూఢాం విధాతుం పరమతమపద ప్రేక్షణే నేతి మన్యే.
ఒకనాడు ద్వారకా నగరంలో నివసించే ఒక బ్రాహ్మణుడికి పుట్టిన కుమారుడు పుట్టినట్టే మరణిస్తున్నారు. దానితో అతడు ఎంతో వేదన చెందాడు. ఈ సమస్త విశ్వాన్ని నీవు భరించేవాడివే, అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడిని విధివ్రాత తప్పించలేమని స్వాంతనపరిచావే తప్ప అతడికి ఎలాంటి ప్రత్యేక సాయము నీవు చేయలేదు. ఇక్కడ అర్థమైంది కదా, ప్రారబ్ధాన్ని పరమాత్మ కూడా తీయడు. ఎందుకంటే ఆ జీవుడు ఆ ప్రారబ్ధాన్ని ఈ జన్మలో కంపల్సరీ అనుభవించాలి. అందుకనే చెప్పి ప్రారబ్ధాన్ని భగవంతుడు తీసేస్తాడు. ఇప్పుడు వస్తున్న వాటివన్నిటినీ మనం భాగవతం ఎందుకు చదవాలి అంటే పరమాత్మ యొక్క మాటలని, ఆయన యొక్క శాసనాన్ని మనం గ్రహించాలన్నమాట. అందుకనే విధివ్రాతని ఎవరూ తప్పించలేరు. స్వాంతన పరిచావే తప్ప అతడికి ఎలాంటి ప్రత్యేక సాయము నీవు చెయ్యలేదు. అదే సమయంలో అర్జునుడు నేనే సర్వసమర్థుడను అని భావిస్తూ గర్వంతో నిండిపోయాడు. నిన్ను కేవలం సాధారణ మానవుడుగానే భావిస్తున్నాడు. అలాంటి అర్జునుడికి గర్వాన్ని తొలగించాలని భావించి నీ దివ్య వైకుంఠాన్ని దర్శింపచేయటం ద్వారా అతడికి తత్వజ్ఞానం కలగాలని నీవు ఉద్దేశించినట్లు నేను అనుకుంటున్నాను కృష్ణయ్య అన్నారు భక్తులు కదా. అంటే అర్జునుడెంతటి వాడికే గర్వభంగం చేశారు కృష్ణయ్య. మనం ఏ పాటి వాడమండి? అందుకని అన్నీ నేనే చేయగలను, నేనే దేవుళ్ళని ఇప్పుడు ప్రదర్శిస్తున్నారు కదా. ఆ యొక్క అభిజాత్యాన్ని మెల్లిగా కృష్ణయ్య తొలగిస్తారన్నమాట. నష్టా అష్టాస్య పుత్రాః పునరపి తవ తూపేక్షయ కష్టవాదః స్పష్టో జాతో జనానాం అధ తదవసరే ద్వారకామాపపార్థ మైత్ర్యా తత్రోషితోసౌ నవమసుతమృతౌ విప్రవర్య ప్రరోధం శ్రుత్వా చక్రే ప్రతిజ్ఞాం అనుపహృతసుతః సన్నివేక్షే కృశానున్. స్వామి, ఇందాక నేను చెప్పిన బ్రాహ్మణుడికి వరుసగా 8 మంది కుమారులు జన్మించి చనిపోయారు. తిరిగి అతడికి మరొక కుమారుడు పుట్టబోతున్నాడు. అయినా నీవు అతన్ని కనికరించకుండా ఉపేక్షించడంతో ద్వారకానగరంలో ఉన్న జనాలు నీ గురించే మాట్లాడుకుంటున్నారు. అదే సమయంలో అర్జునుడి ద్వారకకి వచ్చి కొన్ని రోజులు అతిథిగా ఉన్నాడు. అప్పుడు బ్రాహ్మణుడి కలిగిన 9వ కుమారుడు కూడా మరణించాడు.
దానితో తన దురదృష్టానికి చింతిస్తూ బాధలో విలపిస్తున్న బ్రాహ్మణుడి ఆర్తనాదాలు అర్జునుడు విన్నాడు. వెంటనే అతని దగ్గరికి వచ్చి జరిగిన విషయాన్ని విని, ఓ బ్రాహ్మణ, చింతించకు. ఈసారి నీకు జన్మించబోయే సంతానం మరణిస్తే వెంటనే అతన్ని బ్రతికించి తెస్తాను, లేకపోతే నేను అగ్నిలో దూకుతాను, ఇదే నా శపథం అని ప్రమాణం చేశాడు. అంటే విధివ్రాతని తొలగించడానికి మానవుడైన వాడు ప్రయత్నం చెయ్యకూడదు. అదే శంకరులు కనకవర్షం కురిపించారు కదా వృద్ధురాలికి, ఆ పేద బ్రాహ్మణునికి. మరి అందరికీ ఎందుకు ఇవ్వలేదండి అంటే ఆ టైములో ఆవిడ యొక్క భక్తి ఎటువంటిది అంటే తనకి ఉన్న సమస్తాన్ని పరమాత్మకి అర్పించేసింది. అప్పుడు పరమాత్మ అది కూడా విధివ్రాత చూశారు, అక్కడతో ఆవిడికి శాపవిమోచనం కలిగిపోయిందనమాట. అందుకని కనకవర్షం కురిపించారు. మరి అందరికీ ఇవ్వవచ్చు కదా, కనకధార అందరూ చదువుతున్నారు, అందరూ కోటేశ్వర్లు అయిపోతున్నారా? చదవడం మంచిదే, కానీ ఆశతో చదవకూడదు కదా కృష్ణయ్య. మానీ సత్వామపృష్ట్వా ద్విజనిలయగతో బాణజాలైర్మహాస్త్రై రుంధానాసూతిగేహం పునరపి సహసా దృష్టనష్టే కుమారే. యాం యామైంద్రీతధాన్య సురవరనగరీర్విద్యయా సాధ్యసాధ్యో మోఘోద్యోగ ప్రతిపతిన్ష్యన్ హుతభుజి భవతా సస్మితం వారితో భూత్. అభిమానవంతుడైన అర్జునుడు ఎంతో గర్వంతో కనీసం నీకు చెప్పకుండా ఆ బ్రాహ్మణుడికి పదో సంతానం కలిగే సమయంలో అతడి ఇంటికి వెళ్ళాడు. యమభటులు అతడి ఇంటిలోకి రాకుండా తన శస్త్రాస్త్రాలతో తగిన రక్షణ కవచాన్ని ఏర్పాటు చేశాడు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడికి జన్మించిన శిశువు పుట్టగానే మరణించటమే కాక అక్కడ నుండి అదృశ్యమయ్యింది కూడా. వెంటనే అర్జునుడు తన యోగశక్తితో ఆ శిశువు కోసం అన్ని దిక్కులు వెతికాడు. ఎక్కడా శిశువు అతడికి కనిపించలేదు. ఇక చేసేదేమీ లేక తన ప్రతిజ్ఞ నెరవేర్చటం కోసం అగ్నిలో దూకటానికి సంసిద్ధమయ్యాడు. ఆ సమయంలో నీవు చిన్నగా నవ్వుతూ అర్జునుడి దగ్గరికి వచ్చి అతడి ప్రయత్నాన్ని నివారించావు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మృత్యువుని ఎవరైనా ఆపగలరా?
కృష్ణార్పణం. అది అందరికీ కనిపిస్తుందా? యముడు రావడం వెళ్ళడం అర్జునుడు చూద్దాం అనుకున్నాడు. కృష్ణయ్య సార్ధంతేన ప్రతీచీ దిశమతి జవినాస్యందనేనాభియాతో లోకాలోకం వ్యతీత తిమిరభయమధో చక్రధామ్నాం నిరుంధన్ చక్రాం శుక్లిష్టదృష్టిం చితమద విజయం పశ్య పశ్యేతి వారం పారే త్వం ప్రాదదర్శ కిమపి హితమసా దూరదూరం పదం తే. స్వామి, అప్పుడు నీవు అర్జునుడిని తీసుకుని ఎంతో వేగంతో వెళ్ళే రథాన్ని ఎక్కి పడమర దిక్కుగా బయలుదేరావు. ఆ దారిలో ఉన్న లోకాలోక పర్వతాన్ని దాటి ఒక అంధకారమయమైన ప్రాంతానికి చేరావు. దివ్య కాంతులు వెదజల్లే నీ సుదర్శన చక్రంతో అక్కడున్న చీకట్లను తొలగించావు. అంటే ఇక్కడ అర్థమైంది కదా, పెనుచీకటి కవ్వల ఎవ్వడేకాకృతిన్ కలుగు వాని నేను తింటుందని గజేంద్ర మోక్షంలో చెప్పుకున్నారు. ఇక్కడ ఈ చక్రం దివ్యకాంతితో వెలుగుతోంది అంటే అది జ్ఞానం. జ్ఞానం ఉంటే కానీ పరమాత్మ లభించడు. చీకటి అంటే ఇక్కడ అంధకారం ఏమిటి? అజ్ఞానం. అజ్ఞానం పోతే కానీ జ్ఞానం అనేది కలగదన్నమాట. అప్పుడు పరమాత్మని దర్శించాలి అంటే అర్జునుడికి ఎంత అజ్ఞానంలో ఉన్నాడో అది చూపించడానికే కృష్ణయ్య తీసుకుని వెళ్ళారన్నమాట. నీ దివ్య చక్రం నుంచి ప్రసరిస్తున్న ఆ అపూర్వ కాంతి కిరణాల్ని చూడలేక నిలబడ్డ అర్జునుడితో అదుగో అటు చూడు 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 అంటూ అక్కడున్న అనంత జలరాశికి అవతల అజ్ఞానాంధకారానికి అతీతంగా దేదీప్యమానంగా వెలుగుతున్నని పరమ పద వైకుంఠధామ్నాన్ని అతడికి చూపించావు. అర్థమైంది కదా వైకుంఠం అంటే ఏమిటి? అజ్ఞానం తొలగిపోతే అది వైకుంఠమే, అంటే ఆనంద స్వరూపం అన్నమాట. తత్రాసీనం భుజంగాధిపశయనతలే దివ్యభూషాయుధాధ్యై ఆవీతం పీతచేలం ప్రతి ప్రతి నవజలద శ్యామలం శ్రీమదంగం మూర్తీనామీ సితారం పరమిహతి శృణామేకమర్ధం శృతీనాం త్వామేవ త్వం పరాత్మన్ ప్రియసఖసహితో నేమిధక్షేమరూపం.
వైభవంగా ప్రకాశిస్తున్న పరమపదంలో దివ్యభూషణాలు, దివ్యాయుధాలు, పీతాంబరాలు ధరించి నీలమేఘంలాంటి శరీర వర్ణంతో ప్రకాశిస్తూ శేషతల్పం మీద ఆసీనుడై ఉన్న ఒక దివ్య పురుషుడు అర్జునుడికి దర్శనమిచ్చాడు. త్రిమూర్తులలో సర్వోన్నతమూర్తి అయిన మహాపురుషుడి వక్షస్థలం మీద లక్ష్మీదేవి కొలువై ఉంది. సకల వేదాల చేత కొనియాడబడుతూ లోకాలన్నింటికీ క్షేమాన్ని కలిగించే ఆ దివ్యమూర్తి సాక్షాత్తు నీ స్వరూపమే అయినప్పటికీ నీ ప్రియమిత్రుడైన అర్జునుడితో కలిసి ఆ మూర్తికి నీవు నమస్కరించావు. దీన్నే మనం ఇప్పుడు చెప్పుకుంటాం, పరాపూజ గురించి చెప్పుకున్నాం కదా. నీలో ఉన్న పరమాత్మకి నువ్వే నమస్కరించుకోవాలి, అంటే నీకు నువ్వే నమస్కారం చేసుకోవాలన్నమాట. అందులో ఉన్న పరమాత్మకి సదా, ఎందుకంటే మనలో ఉన్న ఇన్ని ఇక్కడ ముక్కోటి దేవతలు ఉన్నారు, పంచభూతాలు, ప్రాణము, మనస్సు, అవునా? వీటన్నిటికీ కూడా ప్రతిరోజు మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అప్పుడు అవి సక్రమంగా పనిచేస్తాయి అన్నమాట. మన శరీరాన్ని మనం గమనిస్తూ ఉండాలి. యువా మామేవ ద్వావధిక వివృతాంతర్హితతయా విభిన్నౌ సంద్రష్టుం స్వయమహమహర్షం ద్విజసుతాన్ నయేతం ద్రాగేతాన్ ఇతి ఖలు వితీర్ణాన్ పునరమూన్ ద్విజాయాదాయాద ప్రణుత మహిమా పాండుజనుష. యువాం మామేవ ద్వావధికవృతాంతర్హితతయా విభిన్నౌ సంద్రష్టుం స్వయమహమహర్షం ద్విజసుతాన్ నయేతం ద్రాగేతాన్ ఇది ఖలు వితీర్ణాన్ పునరమూన్ ద్విజాయాదాయాద ప్రణుత మహిమా పాండుజనుష. మీ ఇద్దరిని చూసిన ఆ మహాపురుషుడు మీతో, మీ ఇద్దరూ రెండు రూపాలుగా ఉన్న నా స్వరూపాలే. ఇక్కడ నేను నేను అని ఒకటి అనుకుంటున్నాం కదా, సాక్షిభూతంగా ఉన్న నేను, పనులు చేస్తున్న నేను కదా. ఇక్కడ నేను అంటే ఒక నేను అనేది దాన్ని ఏమంటారు, అహంకారంతో ఉన్న ఒక నేను అంటే అర్జునుడు. సాత్వికంగా సాక్షిభూతంగా ఉన్న నేను పరమాత్మ. అర్థమైంది కదా. ఇక్కడ రెండు స్వరూపాలు ఎవరు? పరమాత్మే. ఈ రెండు కూడా సాక్షిభూతంగా ఉన్న ఈశ్వరుడు, జీవుడుగా ఉన్న పరమాత్మ. అవునా? ముసుగులో ఉన్న మనిషి, ముసుగు తీసిన మనిషి అన్నమాట. ఈ రెండు కూడా ఒకతనే కదా, ఇద్దరున్నారా అక్కడ? ఇక్కడ ముసుగు వేసుకున్నాడు, అజ్ఞానం అనే ముసుగులో ఉన్నాడు. అజ్ఞానం తొలగించితే దేవుడు, అంతే. నా స్వరూపాలే. మీ ఇద్దరిలో భేదం ఏమిటంటే, మీలో ఒకరిలో అనగా శ్రీకృష్ణులో దివ్యత్వం గోచరిస్తుంటే మరొకరిలో అరే అర్జునుడిలో అది అవ్యక్తంగా ఉంది, కనపడటం లేదు. అంటే ఏం కమ్మేసింది? అజ్ఞానం కమ్మేసింది. మన పరమాత్మని తెలుసుకోలేకపోతున్నాం అన్నమాట. మీ ఇద్దరినీ ఒకేసారి చూడాలని అనిపించి ఆ బ్రాహ్మణుడి సంతానాన్ని అపహరించి ఇక్కడికి తీసుకువచ్చాను. నా కోరిక తీరింది. ఇదిగో అతడి శిశువుని తీసుకువెళ్ళండి. బ్రాహ్మణుడి శిశువును మీకు అందించాడు ఆ వైకుంఠమూర్తి. ఆ శిశువుని తీసుకువచ్చి నీవు బ్రాహ్మణుడికి అప్పగించావు. ఆ మహత్తర కార్యాన్ని చూసి అర్జునుడు నిన్ను ఎన్నో విధాలుగా కీర్తించి తన భక్తి ప్రపత్తులు చాటుకున్నాడు. అంటే భక్తి, అహంకార భక్తి ఉండకూడదు. నాకంటే గొప్పవాడైన భక్తుడు లేరు అనే అహంకారం చాలామంది దీన్ని ప్రదర్శిస్తూ ఉంటారు కదా. ఏవం నానా విహారై జగదభిరమయన్ వృష్టివంశం ప్రపుష్ణన్ ఈజానో యజ్ఞభేదై అతుల విహృతిభిః ప్రీణయన్నేణ నేత్రా భూభారక్షేపదంభాత్ పదకమలజుషా మోక్షణాయావతీర్ణ పూర్ణం బ్రహ్మైవ సాక్షాత్ యుదుషు మనుజతారోషితస్త్వం వ్యలాసి. స్వామి, నీవు ఆ విధంగా అనేక లీలా విలాసాలు ప్రదర్శించి లోకాలన్నింటినీ ఆనందమయం చేశావు. వృష్టివంశాన్ని ఎంతో అభివృద్ధి చేసి ఎన్నో పవిత్ర యజ్ఞ యాగాలు నిర్వహిస్తూ మృదుమధురమైన ప్రియ సంభాషణలతో గోపికా స్త్రీలకి ఆనందాన్ని కలిగిస్తున్నావు. అలాగే భూభారాన్ని తగ్గించాలనే కారణంతో దుష్టుల్ని శిక్షిస్తూ నీ పాదపద్మాల్ని ఆశ్రయించే సన్మార్గుల్ని రక్షిస్తూ నిన్ను నమ్మిన వారికి మోక్షాన్ని కలిగిస్తూ మనుషులలో వెలసి సాక్షాత్ పూర్ణ బ్రహ్మస్వరూపుడుగా నీవు భాసిస్తున్నావు. ప్రాయేణ ద్వారవత్య అమృతదయితదానారదస్తత్వద్రసార్ద్ర తస్మాల్లేభే కదాచిత్ ఖలు సుకృతనిధి స్వత్పితా తత్వబోధం భక్తానామగ్రయాయి స చ ఖలు మతిమానుద్ధవస్తత్వ ప్రాప్తో విజ్ఞానసారం సకిలం జనహితాయాధునాస్తే బదర్యా. ఆ కాలంలో నారద మహర్షి తరచుగా ద్వారకా నగరానికి వస్తూ పోతుండేవాడు. పుణ్యపురుషుడైన నీ తండ్రి వాసుదేవుడు మహర్షి అయిన నారదుడి ద్వారా దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తెలుసుకున్నాడు. భక్తాగ్రేసరుడు మహాజ్ఞాని అయిన ఉద్ధవుడు నీ ద్వారా తత్వజ్ఞానాన్ని పొంది లోకోద్ధరణ కోసం నేటికి బదరికాశ్రమంలోనే నిలిచి ఉన్నాడు. సోయం కృష్ణావతారో జయతి తవ విభో యత్ర సౌహార్దభీతి స్నేహద్వేషానురాగ ప్రభృతిభిరతులై అశ్రమైర్యోగభేదై ఆర్తింతీర్వా సమస్తాం అమృతపదమగు సర్వతః సర్వలోక సత్వం నిస్వార్థి శాంత్యై పవనపురపతే భక్తిపూర్వే చ భూయ. స్వామి, నీవు ధరించిన ఈ కృష్ణావతారం ఎంతో గొప్పదిగా విరాజిల్లింది. నీవు ధరించిన ఈ అవతారంలో ఎంతోమంది జీవులు నీతో స్నేహభావంతో, నీతో వైరభావంతో, నిన్ను భయపెట్టి, నీవంటే భయపడి, నిన్ను ప్రేమించి ఇలా వివిధ రకాలుగా ప్రవర్తించి నీ దివ్యానుగ్రహంతో మోక్షాన్ని పొందారు. మరికొందరు సాటిలేని యోగ సాధనల ద్వారా నిన్ను మెప్పించి నీ కృపతో సంసార కష్టాల నుంచి దూరమయ్యి చివరికి వారు కూడా ముక్తిని పొందారు. గురువాయూరులో కొలువైన శ్రీకృష్ణ, నా శారీరక వ్యాధుల్ని సమూలంగా తొలగించి నాకు నీ మీద పరిపూర్ణమైన భక్తి కలిగేలా అనుగ్రహించు ప్రభు అన్నారు. ఇక్కడ చూడండి, స్నేహ ద్వేషానురాగ ప్రభృతి భిరతులై అశ్రమైర్యోగ భేదై ఆర్తిం తీర్వా సమస్తామృతపదమగు సర్వత సర్వలోక అన్నారనమాట. అంటే పరమాత్మని ఏ విధంగా అయినా సరే కొలుస్తూ ఉండాలి. అంటే ఆయన ఎప్పుడూ స్మరిస్తూ ఉంటే ఎలాంటి వాళ్ళకైనా ముక్తి లభిస్తుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.